అందరూ ఇటే చూడండి. మామయ్య గారు, ఎంకమ్మ గారు, పోలయ్య దొంగ చచ్చినోడా, కళ్ళార్పకుండా ఇటే చూడండి. కాలుతున్నాను, కాలుతున్నాను, కాలుతున్నానండి. తాతగారు, ముత్తాత గారు, అందరూ నన్ను ఆశీర్వదించండి. కాలుతున్నాను, కాలబోతున్నాను, కాలబోతున్నాను. అట్టే చూడండి.
కాలవండి బాబు గారు, కాలవండి. బాంబులు కాలవటంలో మిమ్మల్ని మించిన వాళ్ళు ఈ ప్రపంచంలోనే ఎవరు లేరు బాబు గారు. అదే, అదే, అదే. ఇంకా, ఇంకా దగ్గర పోండి బాబు గారు, ఇంకా దగ్గర పోండి. ఇంకా ముట్టుకోలేదండి, ముట్టుకోలే, ముట్టుకోలే. ఇంకొంచెం దగ్గర బాబు గారు, ఇంకొంచెం, ఇంకొంచెం. అట్టనే, అట్టనే, అట్టనే. ముట్టేయండి, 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 ముట్టేయండి. బాబు గారు ఇంక ముట్టుకోలేదు, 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 ముట్టుకోలేదు. కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి. అంతే, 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 అంతే. అది పట్టుకొని దాని దగ్గరికి, ఆ భుజం దగ్గరికి పోండి, పోండి. దాన్ని ముట్టండి, ముట్టండి, ముట్టండి. అట్నే, అట్నే.